జై బోలో సద్గురు మహారాజ్కి జై బోలో సద్గురు మహారాజ్కి. ఈవేళ ఈ ఒరిస్సా రాష్ట్రంలో మరి దుర్గానంద శాఖామృతమైనటువంటి చిన్నజ్జిపల్లి గ్రామంలో నారాయణమ్మ సర్వాధ్యక్షతన సభా కార్యక్రమములు ఉదయం నుండి మేల్కొల్పు, ప్రభాత సేవ, గురు పూజ, నిన్న కూడా ఊరేగింపు, అలాగే ఈవేళ ఈ వేదాంత వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాము. ఈ సభకి సర్వాధ్యక్ష స్థానంలో నారాయణమ్మకి, అలాగే అధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి పరమానంద పైడిపల్లి జంగాలనాయనికి, అలాగే ఉపాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి భావానంద కెల్ల ఆదినారాయణ స్వామికి, గౌరవాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి సింహాచలం నాయుడు వారికి, అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరకు, సభను అలంకరించినటువంటి మహాత్మ ప్రియ సోదరులందరికీ నా ఉదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ఇప్పుడు పెద్దలు మనకు అనేకమైనటువంటి విషయాలు మనకు చెప్పారు. ఎరుక ఎట్లా ఉంటుంది, పరిపూర్ణం ఎట్లా ఉంటుంది అనేటటువంటి విధానం మనకు చెప్పి, ఈ ఎరుక అనేటటువంటిది కల వంటిది అని మనకి భావానంద ఆదినారాయణ స్వామి కూడా చెప్పారు.
ఏ స్వామి, అక్కడ మైక్ బంద్ చేయి.
నాయన మైక్ సెట్ కొద్దిగా
స్వామి, అక్కడ మైక్ బంద్ చేయి.
అది ఎక్కడి నుంచి అది పెట్టుకున్నాను, అది పెట్టు.
అక్కడ బంద్ అయ్యో, మైక్ సెట్ చెప్పు.
ఇది బంద్.
ఏ ఎక్కువ తగ్గించు.
అయితే ఇక్కడ కృష్ణ ప్రభువులు అంటాడు, కలమెలుకలు ఎరుక బయలు కెల సామ్యము చేసి చూడు నీ భ్రమ తొలంగను, ఫలమేమి పెక్కు చదువుల వలన, జప యాగ యాగ వ్రతముల వలన, శమదము మత శతముల వలన. అంటే తల కిందలగా పడ్డ తనువు నీవు కావన్నా ఫలమేమి పెక్కు చదువుల వలన అంటాడు. అంటే కలమేల్క ఎరుక బయలు కిల సామ్యము చేసి చూడు నీ భ్రమ తొలంగి. కలకి ఎరుకకి ఒకటి చేసి, మేల్క బయలుకి ఒకటి చేసి మనకు చెప్పాడు. అది కలలో ఎట్లా అంటే ఎరుక అంటే ఏమిటి, కళ అంటే ఏమిటి అనేటటువంటిది చెప్పాడు. ఇక్కడ లేని కల దోచినప్పుడు లేని విచిత్రములు లేకయే దోచును. ఈ ఎరుక ఎట్లాంటిది అంటే మనకి ఇప్పుడు కళ వచ్చింది, ఆ కళని దానిలోకి వెళ్ళాం, కళలోకి. ఇప్పుడు జాగ్రత్తలో ఉన్నాం, జాగ్రత్త ఉంది, స్వప్నంకి వెళ్ళేటప్పుడు అది స్వప్నం అనేటటువంటిది కళ.
లేని కళ దోచినప్పుడు లేని విచిత్రములు లేక దోచు. నేను కళ్ళలోకి వెళ్ళాను, నాకు మొన్న కళ వచ్చింది. ఏ కళ? నన్ను నక్సలైట్లు వచ్చి చంపేశారని, అక్కడికి నేను చనిపోయానని తెలిసి మా బంధువులలో వచ్చారని, వచ్చి అందరికి నేను పలకరిస్తున్నా, వాళ్ళు ఎవరు నా దుక్కు చూడకుండా నా దేహం మీద పడి ఏడుస్తున్నారని, అవన్నీ నేను కలగంటున్నాను. కంటూ కంటూ మళ్ళీ ఏం చేశాను, హైదరాబాదు భాగవత కృష్ణప్రభు పూజ దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ పూజలో ఉన్నాడు. ఆ పూజల్లో చూస్తున్నాడు. అక్కడ నుండి మళ్ళీ ఏం చేశాను, కలకత్తా బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఎట్లా ఉంటుంది ఈ కళ అంటే, లేని కళ దోచినప్పుడు లేని విచిత్రములు, ఈ లేని విచిత్రములల్లో పనికిరాని వల్ల వచ్చి పడుతుంటాయి. ఆ లేని కళ మేల్కొన్నను లేని విచిత్రములు తాను లేకపోవురా. నేను వెంటనే మేల్కొన్నాను. నేను ఎక్కడ ఉన్నాను? మా ఇంట్లో పరుపులో, పరుపు మీదే ఉన్నాను. అంటే ఈ కళ అనేటటువంటిది అక్కడ పోయింది. అట్లా ఎరుక బయలు, ఎరుక బయలు తిలసామ్యము చేసి చూడు నీ భ్రమ తొలంగని అంటాడు. ఈ ఎరుక అనేటటువంటిది అంతా కళ లాంటిదిరా నాయన. బయలు అనేటటువంటిది అది శాశ్వతమైనటువంటిది, దానికి ఏ కళ రాదు, ఏది లేదు, నిత్యము కూడా ఒకేలాగా ఉండేటటువంటిది అని కూడా కృష్ణప్రభులు అంటాడు. ఇంతంతని అనరానిది, వింతలు చేయనది, ఎన్ని విధములుగైనా చింతలు ఎరుగనది బయలు ఎంతని వినిపించు మృతక తెలుపుట పెద్ద కథగా అంటాడు. కానీ పరిపూర్ణం ఎట్లా ఉన్నది అనేటటువంటి మనము ఆలోచన చేసుకున్నట్లుగానైతే అది ఏ బ మనం మేలుకునేటప్పుడు ఏ వస్తువులు కూడా కలకి ఎట్లాగైతే రావో అలాగే పరిపూర్ణాన్ని కానీ గురు సూచనలో కానీ మనం మేలుకుంటే ఈ ఎరుకనేటటువంటి జాలము ఎరుగున్నా నిలువదు అంటాడు. కాబట్టి ఇట్లా మనం చక్కగా తెలుసుకోవాలి. ఎరుక బయలు తిలసామ్యం చేసి చూడు నీ బ్రహ్మతలం ఫలమేమి పెక్కు చదువుల వలన. ఇక్కడ అంటాడు ఫలమేమి పెక్కు చదువుల వలన. ఇప్పుడు మనకి పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు ఉన్నాయి. నువ్వే ఉపనిషత్తు తీసుకున్నా అది నీ దగ్గర వరకు వచ్చి ఆగిపోతుంది. నీకు పైన ఉండేటటువంటి పరిపూర్ణ భావము తెలియను. జప యాగ యోగ వ్రతముల వలన అంటాడు. జపం నువ్వు ఎంత జపం చేసినా అది నీ గురుండే, యాగాలు చేసినా నీ గురుండే, యోగములు చేసినా అది నీ గురుండే. శమదమముక శతకములు వలన అంటాడు. నువ్వెన్ని శతకాలు చదువు, ఏది చెయ్యు, నువ్వు ఎన్ని శ్రమలు పడు, నువ్వేది చేసినా కూడా నీ గురుండే నాయన, నీ కావల ఉండేటటువంటి పరిపూర్ణాన్ని అవి చూపెట్టవు అని మనకి శమదమ యాగ శతములు వలన తలకిందులు కాబడ్డ తనువు నీవు కావన్నా అంటాడు. ఇప్పుడు మనకు భస్మాసురుడు జపం చేశాడు. ఎవరి గురించి జపం చేశాడు? నేను ఎవరి బుర్ర మీద చేస్తే వాడు చచ్చిపోలేడని జపం చేశాడు. కానీ ఈడేటి ఉండిపోతాడా? ఉండడు కదా.
చెయ్యి వేసినాడు చేస్తాడు, చెయ్యి పడినాడు చేస్తాడు. అట్లాగే నువ్వు తలకిందలు కాబడ్డ తనువు నీవు కావన్నా, ఈ తనువే నీవు కానప్పుడు ఇక్కడ తనువు అంటే ఒక అర్థం ఉన్నది. ఏమిటి అంటే మూడు దేహాలు కూడా తనువే, నాలుగోది కూడా ఏదైతే ఎరుగుతుందో ఆ ఎరిగే ఎరుగు కూడా అది కూడా తనువే, అది కూడా నీవు కావన్నా. ఏదైతే మూలం లేని గుర్తెరిగే శరీరం ఎరుగుతున్నదో ఆ మూలం లేని గుర్తెరిగే శరీరమే నీవై ఉన్నావు. తలకిందలు కాబట్టే తనువు నీవు కన్నా ఫలమేమి పెక్కు చదువు చదువుల వలన అంటాడు. ఎన్ని చదువులు చదివినా ఎందుకురా నాయన అని కూడా మనకి పెద్దలు ఏమన్నారంటే, తన్ను తాను ఎరుగని మాయలేరా సర్వము దంభమని కనుగొనవేరా అంటాడు. తన్ను తాను ఎరుగినటువంటి మాయలే కానీ తన్ను తాను తెలుసుకుంటే నేను ఎట్లా ఉన్నాను అనేటటువంటి విధానం కానీ తెలుసుకుంటే నేను కలలాగే ఉన్నాను అని ఒక విషయం మనకు కనబడుతుంది. అందుకుండే ఇక్కడ ఏంటంటే ఈ ఎరుక ఎట్లాంటిది, ఈ పరిపూర్ణం ఎట్లాంటిది అనేటటువంటిది దీనికి మన కృష్ణదేవుడు మనకి ఏం చెప్తాడంటే, ఇక్కడ గురు మంత్రము చే నిలువని ఎరుకను పరిపూర్ణ మనసు నిరతము నిరతము ఎరిగి నరులు గురు మంత్రము చే నిలువని ఎరుకను పరిపూర్ణ మనసు ఎరిగి నిరతము ఎరుకై ఉండిన వారిని తెలివేలా నీకు ఈ ఒట్టి జోలు మాను, ఎరుకు లేని ఆ జోలు పూనంటాడు. ఎప్పుడైతే మనం గురువు దగ్గరికి చేరామో ఆ గురువు దగ్గరికి చేరే ఆ విధానాన్ని మనం తెలుసుకున్నాము. అందుకని అంటారు గురు మంత్రము చే నిలువని ఎరుకుని. నీ గురువుగారు మంత్రం ఇచ్చారు, ద్వాదశి షోడశి పం పంచదశి, ఈ మూడు మంత్రాలు చక్కగా విచారణ కానీ చేసావంటే అందులో ద్వాదశి అనేటటువంటి దాని భావంలో నేను ఎప్పుడైతే లేనని ఆ మంత్రం యొక్క విచారణ చేత తెలుసుకుంటావు. నిలువని పరిపూర్ణ మనసు ఎరిగి నిరతము ఎరుకై ఉండిన. ఇక్కడ అంటాడు ఒక విషయం ఉంది ఇక్కడ ఏమిటంటే, ఈ ఎరుక అనేటటువంటిది అద్వైత మార్గంలో ఏదైతే గురుస్థానంలో బ్రహ్మం అనిపించుకుంటుందో అదే వాళ్ళు పరిపూర్ణమని నిరతము ఎరుకై ఉండిన వారు తెలియాల నీకు ఒట్టి జోలు మాను అంటారు. అంటే గురు మంత్రము చే నిలువని ఎరుకను పరిపూర్ణ మనసు ఎరిగి ఆ ఎరుకే పరిపూర్ణమని ఇప్పుడు సింహాచలం చెప్పినారు. అదే నీలోన సహస్రారమందు అష్టదళ పద్మములో నిర్గుణ స్వరూపమై ఉండేటటువంటి ఈ ఉపనిషత్తులు వేదాలు ఇవన్నీ వల్లించగా తేలిన సారాంశం ఏమి అంటే బ్రహ్మము. ఆ బ్రహ్మమే పరిపూర్ణమనుచు ఎరిగి నిరతము ఎరుకై ఉండిన వారు, మళ్ళా ఎరుకే కదా అది, ఎరుకై ఉండిన వారు తెలియాల. ఈ ఒట్టిది ఈ జోలు మాను అంటాడు.
ఇదే కదా ఇదా? ఇది క్లిక్ చేయాలా?
ఈ జోలు మానిరా నాయన, అది పరిపూర్ణ భావము కాదు.
క్లోజ్ చేయాలంటే ఇదా ఇదా?
అది అది వాళ్ళు పరిపూర్ణం అంటున్నారు ఎవరు?
ఇదే కదా?
అద్వైతులు. అది పరిపూర్ణమా కాదురా. దాన్ని ఎట్లా తెలుసుకోవాలా?
పది నిమిషాల కెపాసిటీ
విచారణ చేయి గురువు దగ్గర, గురువు పాదాల దగ్గర కూర్చో, కూర్చొని విచారణ చేస్తే నువ్వు సాంఖ్య విచారణ చేసి.
ఇదే కదా?